సీను, ఏంటి సంగతులు?
ఏముందన్న,
ఏం చేస్తున్నావు ఇప్పుడు ప్రస్తుతం?
నేను సినిమాకి వెళ్ళాను, మూడు రోజులు సినిమాకి వెళ్ళాను.
మూడు రోజులు ఎన్నిసార్లు చూసా సినిమా?
సడన్గా ఒక పద్నాలుగు సార్లు చూసా.
మూడు రోజులు పద్నాలుగు సార్లు. మూడు రోజులు అమ్మటి అమ్మంటున్నా.
ఎమ్మటెమ్మటే చూసా. అన్నం లేదు, కూడి లేదు, ఒక మంచినీళ్ళు గళ్ళు. సినిమా మొత్తం చంపేశాడు.
ఏం cinema?
Pushpa two.
Pushpa two.
కొంతమంది ఏమంటున్నారంటే సినిమా బాగాలేదన్నాడు. అదంతా డూబే, ఆడి పడనోళ్ళు.
ఏమైంది అయితే?
కొంతమంది పీటర్ నా కొడుకులు, కొంతమంది నా కొడుకులు సినిమా బాగలేదు అంటున్నాడు. ఎవడో నా చెప్పి సినిమా బాగోలేని అంత ప్యాలేసాడు సినిమా. అసలు మామూలు కాదు. ఒకసారి చూడెళ్ళి మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది ఆ సినిమా, అంత బాగుంది. కొంతమంది అసలు సినిమా బాగలేదు అంటున్నారు. మేము వెళ్ళింది మేము వెళ్ళింది అయితే సినిమాకి అసలుకే అల్లాడిపోతారు. కూడి లేదు, ఒక అన్నం లేదు. పద్నాలుగు సార్లు చూసా, మూడు రోజులు పద్నాలుగు సార్లు చూసా.
మూడు రోజులు పద్నాలుగు సార్లు.
ఆ లేత్రి పొగులు లేత్రి పొగులు. సినిమా ఎంత బాగుందంటే మేము వెళ్ళిన సినిమాకి అంతా లోజు బ్యాన్సే. ఒక ఒక రేంజ్లో ఉందంటే మేము సినిమా అయిపోయిన అమ్మట్లోనే బయటికి రాగాళ్ళు ఏళ్ళు టపాకాయలు ఎట్టగా మోగినాయి. కొంతమంది మమ్మల్ని చూసి సైడ్ ఇచ్చేసారు. అసలు ఎట్టుందా సినిమా తెలుసా? నువ్వు అయితే వదిలిపెట్టవన్నా సినిమాని.
నేను కూడా చూస్తాలే శ్రీను, చెప్పు.
ఒక్కసారి కాదన్నా, ఒక్కసారి చూసావంటే నువ్వు ఏళ్ళు చాలు అసలు వదిలిపెట్టవు సినిమాని. ఎంత కొనుక్కుంటావు సినిమాని. పుష్ప అన్న
సినిమా సినిమా డైలాగ్ చెబుతావు ఒకటే?
చూతానన్నా.
అంటే నీకు బాగా ఇష్టపడి చదువుతున్నావు కదా, ఇంతకీ సినిమా డైలాగ్ వచ్చా అని.
వచ్చానా?
ఓ డైలాగ్ చెప్పు మరి.
నీ అవ్వ తగ్గేదేలే.
అదొకటే డైలాగా? ఇంకా డైలాగులు ఏం లేవా?
ఉన్నాయన్న డైలాగులు.
పుష్ప సినిమాలో నీ
పుష్ప అంటే ఫైర్ అనుకున్నావే, పవరా గుర్తులేదు అన్నకి.
చెప్పు.
పుష్ప అంటే ఫైర్ అనుకున్నావే, ఫైరు ఫైరు నీ అవ్వ తగ్గేదేలే. ఇంకా
మరి ఎంత ఖర్చు పెట్టా కుర్రోళ్ళకి సినిమాకి?
ఖచ్చితంగా పన్నెండేళ్ళు అయిపోయినాయి అన్న.
పన్నెండేళ్ళు అయిపోయినాయి మూడు రోజులుగా.
పన్నెండేళ్ళు అయిపోయినాయి అంటే ఖర్చు మొత్తం బ్యానర్లు వేయించామన్న. బ్యానర్లు అంటే కొంతమంది వద్దన్నారు, ఇక్కడ పెట్టొద్దు ఇక్కడ పెట్టొద్దు అన్నారు. మేము ధైర్యం చేసి మీరెవరు నాకు చెప్పేది అని వెళ్ళి బ్యానర్లు పెట్టేసాం. వెళ్ళి ఎవరైనా వస్తే తరసుకుంటాం మేము, ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఉన్నారో తరసుకుంటామని బ్యానర్ పెట్టేసాం. వెళ్ళి పెట్టింది కూడా ఎంతమంది కాదు, ముప్పై మంది పెట్టాం బ్యానర్లు.
వన్ వన్ అయిపోయిందన్న, టూ అయిపోయింది, త్రీ త్రీ ఉంది మళ్ళీ.
ఉమ్, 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 ఉమ్.
త్రీకి అసలు ఏ వంద అడుగులు విగ్రహం కడతాం.
విగ్రహం వంద అడుగులు ఏడ కట్ ఏడ కడుతున్నారు?
పెట్టేస్తాం అన్న, విజయవాడలో కడతాం అన్న.
విజయవాడలో కడతారా?
విజయవాడలోనే.
వంద అడుగుల విగ్రహానికి ఎంత అయిద్ది?
ఎంతైనా బాగాలేదన్న, మూడు లక్షలేం బాగాలేదు,
వంద అడుగుల విగ్రహం మూడు లక్షలు అయిపోద్దా?
మూడు లక్షలేం బాగాలేదు.
ఆ,
దండేసి చేస్తాం మేము.
ఆ, ఆ,
అల్లు అర్జున్ అంటే ప్యాన్ అన్నా మాకు, గుండెగా తీసి తీసి ఇచ్చేస్తాం.
ఆ,
అట్లా గుండెగా తీసి ఇచ్చేయమన్నా అట్లా తీసి ఇచ్చేస్తాం మేము.
ఆ, ఆ,
వచ్చే తిరణాలకి తిరణాలకి వచ్చే తిరణాలకి బొమ్మ వేపించుకుంటాం గుండెల మీద,
ఆ, ఆ. గుండెల మీద బొమ్మ వేసుకుంటావా?
అంతేనా?
అల్లు అర్జున్దా? ఆ,
అంత పిచ్చన్నా మాకు అల్లు అర్జున్ అంటే.
ఆ,
ఆ దేవుడు కనపడతాడు లేదు కానీ ఆ దేవుడిని ఒక్కసారి చూడాలని ఉంది నాకు.
ఆ, ఆ,
కనపడతాడంగా అసలు ఎట్లుండిద్ది అంటే అట్లుండిద్ది అన్న.
ఆ, ఆ.
బయట నేను చెప్పను కానీ చూపిస్తా.
ఉమ్, ఉమ్,
నేను ఒక్కనే కాదన్నా, చాలా మంది ఉన్నారు, ఒక ఐదు వందల మందే ఉన్నారు మా వాళ్ళే.
ఉమ్, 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 ఉమ్,
వెళ్ళి మేము విగ్రహం ఎట్ట కడతామంటే వంద అడుగులది బొమ్మ కట్టి దండేసి ఒక పదేళ్ళు టపాకాయలు తీసుకొని పేలుతాం.
ఉమ్, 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 ఉమ్,
ఆడ బంతి పూలు గింత పూలు మొత్తం తీసుకెళ్ళి అసలు రచ్చ రచ్చ చేస్తాం వెళ్ళి.
ఉమ్, ఉమ్.
అదేనా మా కెపాసిటీ. మరి అంత ఒక నువ్వు వెళ్ళి పుష్ప టూ సినిమా చూడు వెళ్ళి ఈరోజు చూడు.
నేను చూస్తా చూస్తా నువ్వు చెప్పే నువ్వు చె- ఆ,
ఏందన్నా ఏం సినిమా అన్న అసలుకి, ఈ పనికి ఎవరో పనికొత్తా సినిమా కిందకి.
ఉమ్. మరి వాళ్ళందరూ ఏంటి సినిమా ఫ్లాప్ అయింది అంటున్నారు కొంతమంది.
ఎవడన్నా చెప్పింది?
ఆ, ఆ, కొంతమంది ఫ్లాప్ అంటున్నారు అందుకని.
ఏనా కొడుకు చెప్పింది? ఆడే అమ్మ అవన్నీ కాదన్నా, కొంతమంది పన్నోళ్ళు ఉంటారు, ఏంది కొంతమంది పడేళ్ళు ఉంటారు.
ఆ, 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 ఆ,
మొన్న మీ సినిమాకి వెళ్ళినప్పుడు ఏమన్నారు, పది ఒక్కళ్ళు అబ్బా సినిమా కొత్త బ్యాలేసాడు సినిమాని, డైరెక్ట్ ఎవరో కానీ కొత్త బ్యాలేసాడు సినిమాని, అది చాలా మంది రకరకాలుగా ఉన్నారన్న.
ఆ, ఉమ్. డైరెక్టర్ ఎవరో తెలీదా మనకి?
డైరెక్ట్ ఇప్పుడు చూడాల నేను రాజమౌళి చంపేశాను రాజమౌళి.
రాజమౌళి. ఉమ్, ఉమ్,
ఏదైనా తిట్టే రాజమౌళి సినిమాలు చేయాలి అంతే.
ఉమ్. ఎన్నిసార్లు చూసే సినిమా?
పద్నాలుగు సార్లు తీసాను సినిమాని.
పద్నాలుగు సార్లు చూసావు. డైరెక్టర్
రాజమౌళి
రాజమౌళి. ఏ సినిమాకి?
పుష్ప టూకి
పుష్ప టూకి. పుష్ప త్రీకి డైరెక్టర్ ఎవరు వస్తున్నారు మరి?
తెలియదు అన్నా.
వివి వినాయక్ అంటున్నారుగా మరి, డైరెక్టర్ మారుతున్నారంటగా.
డైరెక్ట్ మానేశారన్నా, డైరెక్ట్ మానేసరే మా వాడు తీయాలని తెస్తాడు మా వాడు.
ఉమ్, ఉమ్,
ఆ యాక్షన్ ఏందన్నా, డైలాగులు ఏందన్నా, ఫైటింగ్ ఏంది, చివరి ఫైటింగ్ చూసా మధ్యలోది, అబ్బో ఆ ఫైటింగ్ నోరు పట్టుకొని అట్ట ఒక చిరత పులి అన్న మన్నయ్య, ఒక చిరత పులి ఉంటాడే, ఒక చిరత పీక పట్టి ఒక పులి వచ్చి పీక పట్టిద్దే, అసలు కాళ్ళు కడతామేంది, ఆ ఫైటింగ్ లేంది మాత్రం వంద కోట్లు దాటేసిద్ది అన్న, వంద ఏంది వెయ్యి కోట్లు దాటేసిద్ది.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు బాహుబలి వాడిద్దా? బాహు ఇది ఇది ఆడిద్దా?
బాహుబలి మించిపోయిద్ది అన్న.
బాహుబలిని మించిపోద్దా?
ఏడన్నా బాహుబలి, ఇది ఆడ బాహుబలి ఆడన్నా, బాహుబలి దింగ వచ్చింది అసలు.
ఉమ్, ఉమ్. ప్రొ మరి ఈ సినిమా ప్రొడ్యూసర్ ఎవరు?
ఎబ్బే
ప్రొడ్యూసరు ప్రొడ్యూసర్ రాజమౌళి, దర్శకత్వం
రాజమౌళి
ఆర్పి పట్నాయక్.
ఆహా, అయిపోయినా మనకి కొంచెం కొత్తలో తెలియదు మనకి.
ఆర్పి పట్నాయక్ అనమాట.
ఆ, సినిమా చంపేశాడు అన్న. టూ త్రీ వస్తుంది.
హీరోయిన్ ఎవరు?
ఆ?
హీరోయిన్?
హీరోనా అది శ్రీలీలాగన్నా.
శ్రీలీల. ఇంకో హీరోయిన్?
ఇంకో హీరోయిన్ రంజీ మటన్ ఏదో ఉందన్న.
సమంత.
సంబంధించి కిందన్న దాని సంబంధ
స సమంత దాని పేరు తెలుసా? సొంత పేరు సమంత.
మామూలుగా దాన్ని ఏదో పేరు పెట్టి కేకేస్తారు కన్నా.
అది మామూలుగా సినిమాల్లో పిలుస్తారు అంతే, సొంత పేరు సమంత.
ఆహా, సమ సమంత చంపేసింది అన్న.
ఉమ్,
అసలు అదేందన్న సీరియల్తో డ్యాన్స్ చేశాడు మా, ఆ డ్యాన్స్ ఏందో అదేందో కానీ సీరియల్ ఎలా చెప్పిందన్న నిన్న టీవీలో కనపడి, అల్లు అర్జున్ చంపేశాడు డ్యాన్స్కి, నేను కూడా చల్లనని.
ఉమ్, ఉమ్. ఏమని చెప్పింది? ఉమ్,
అసలు అది ఇట్లా అన్నా కొంతమంది చేలు కూడా చేసుకున్నారన్న, చేలు కూడా చేసుకున్నారన్నా.
ఉమ్. కుహ చేతులు. ఉమ్,
నేను ప్యాన్ చేసుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ అల్లు అర్జున్ అన్న సుత్తం లేదని ఆగానన్న.
ఉమ్, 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 ఉమ్,
అంతే లెక్క ప్రకారం. లేకపోతే మేము ఎడపదే కోసి చేయలు అయింది బిల్లెడ్గా తీసుకెళ్ళా అన్న.
ఉమ్. బిలేడ్ కూడా తీసుకెళ్ళావా? ఉమ్,
ఈ బ్యానర్ మీద పాలు పోసాము, మేము
ఉమ్. ఎక్కడా?
పాలు పోసామన్నా.
ఉమ్,
మన ఒక అందపోతే అది బ్యానర్ అందపోతే
ఉమ్. ఇప్పుడు వంద అడుగులు విగ్రహం కడుతున్నారా, బ్యానర్ పెడుతున్నారా?
బ్యానర్ అన్న.
బ్యానరా? వంద అడుగులు బ్యానర్ అంటే అబ్బో. ఉమ్. ఎక్కడ వేస్తున్నారు?
విజయవాడలో, విజయవాడ అయినా మన గుంటూరు అయినా పెట్టేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు అల్లు అర్జున్కి ఫ్యాన్స్ అసోసియేషన్ లీడర్గా ఉంటావు నువ్వు మరి?
ఉంటానన్నా, వాళ్ళు నా వెనకాల ఉంటే లేదు ఎంతకంటే తగ్గిస్తామన్నా.
ఉమ్, ఆ,
అది అస- అసలుకే తగ్గేది లేదు అసలుకే.
ఉమ్. తగ్గొద్దు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవడైనా రాని అన్న, ఎవడు ఎవడు కాదు ఆడు ఎవడు పైన దేవుడు అన్నా రాని, అసలు మేము తగ్గేది మేము.
ఆ, ఉమ్, ఉమ్,
మా కెపాసిటీ అది. మాకు ఎవరు లేరు ఎవరు లేరు అనుకున్నారేమో, కనపడరు.
ఉమ్, ఉమ్.
కనప ఒకసారి చూడు వెళ్ళి
టికెట్ ఎంత కొన్నా ఫస్ట్ రోజు?
పదమూడు వందలు అన్నా.
పదమూడు వందలు పెట్టుకున్నావు టికెట్?
ఆ, పదమూడు అన్నా.
ఉమ్, ఉమ్,
మేము ముప్పై మందిరా ఉన్నాం, నేనే పెట్టుకున్నా మళ్ళీ ముప్పై మంది నేనే పెట్టుకున్నా,
ఉమ్, ఉమ్. ముప్పై మందికి నువ్వే పెట్టినావా?
నేనే పెట్టుకున్నా అన్నా.
ఉమ్, ఎంత అయింది ముప్పై మందికి?
నిజంగా ముప్పై మందికి కొంతమంది వచ్చారన్న, కొంతమంది మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు, ఉద్యోగాలు ఉన్నాయని వెళ్ళిపోయారు.
ఉమ్, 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 ఉమ్,
కొంతమంది నాతో పాటు వచ్చేసారు. వాళ్ళు మూడు మూడు నాలుగు సార్లు చూశారు.
ఉమ్,
తర్వాత మళ్ళీ రండి అంటే ఇక్కడ సంగతిరా మేము ఫోన్లో చూస్తాంలే అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫోన్లో కాదు రండి రా మా అన్నయ్య, అసలు అన్నయ్య రండి రా, వాళ్ళ కొత్త కొత్త సినిమా వచ్చింది రండి రా అంటే వాళ్ళు వెళ్ళిపోయారు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు మేము వేరే ఊరు చూస్తాంరా, వాళ్ళు సార్లు తిడుతున్నారు అన్నాడు. మేము కొంతమంది పోతే దగ్గర దగ్గర నలభై వేలు దాకా అయిపోయినాయి అన్న మాకు.
ఉమ్,
బ్యానర్లకైనా ఖర్చులకైనా తింటకైనా సినిమాలకైనా నలభై వేలు దాకా అయిపోయినాయి మాకు.
ఉమ్, ఉమ్.
మీ అసలుకే సినిమా కూడా సినిమా ఒకటి బాగలేని చెప్పాలి నాకు. నా కంటిని పడలా, నా చెవున అసలు పడలా. నా చెవితో పడితే ఆడక్కడ చంపేసేవాడిని. పడలా.
సినిమా బాగోలేదంటే
అందరు బాగుందని చెప్పారు. బయటకు వచ్చి ఏళ్ళు వేసుకున్నారు, సొక్కలు ఎగరేసుకున్నారు కొంతమంది. నేను బయటికి వెళ్ళి బ్యానర్ల మీద ఏందన్నా ఖచ్చితంగా ఒక యాభై బ్యానర్ల పైన ఉంటాయి అన్న చుట్టుపక్కల. దానికన్నా మాదే పెద్ద బ్యానరు. ఆ బ్యానర్లు చూస్తే మైండ్ పోయిద్ది అన్న నీకు. ఒకసారి చూడు సినిమాకి వెళ్ళి, సినిమా చూస్తే నీకు అర్థమైపోయింది, నువ్వే చెబుతావు మళ్ళీ సినిమా ఎంత బాగుందని. కొంతమంది పడినా కొడుకులు ఏంటంటే సినిమా బాగాలే అంటారు. సినిమా బ్రహ్మాండంగా ఉన్న సినిమా అసలుకే ఎక్కడ పోదో వెయ్యి కోట్లు దాటుకుంటే వెళ్ళిద్ది. ఇంకా ఆ సినిమా ఇప్పుడు ఇంకా ఇరవై రోజులు ఆడిద్దంట. ఇంకా ఏందన్నా ఇరవై రోజులు ఆడిద్దన్నా నేను చెబుతున్నాగా, ఇరవై రోజులు ఆడిద్ది.
ఇంకా ఇరవై రోజులు ఆడిద్ది. ఇరవై రోజులు ఆడిద్ది.
నేను పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు ఆడపిల్ల, వాళ్ళు మూగపిల్ల వస్తుంది. ఆ మరి ఆమె ఏం చెబుతుందో మనకు అర్థం కాలా. చెయ్యిలు గబా గబా కోయేసుకుంది, కోయేసుకో చెయ్యిలు మొత్తం కోయేసుకొని ఈ చేయి మీద పేరు రాసింది. ఈ పేరు చూస్తలేదు, పుష్పరాజు అమ్మ సినిమా చంపేశాడు రా తగ్గేదిలే అని వేసి ఉంది పిల్ల. మరి ఆడపిల్ల కాడ చాలా ఏళ్ళలో వచ్చారన్న జనాలు. తిరిగి అట్టం తెలియదు కానీ దేశం ఆగదు తిరిగి ఆ సినిమా చంపేసిద్ది. ఆ సినిమా
ఫైనల్గా సినిమా ఎలా ఉంది?
చంపేసిన సినిమా రాజమౌళి ఎవరో కానీ కొత్త చించేసాడు సినిమాని.
సినిమా సూపరా? పూరి జగన్నాథ్ చివరికి వచ్చింది డైరెక్టర్. చెప్పు.
పూరి జగన్నాథ్ కొత్త ప్యాలేసాడు సినిమాని.
సినిమా.
అసలు ఏ హీరో సరిపోరు, ఎలా కానీ హీరోలు కానీ సరిపోరన్నా అసలుకే ఒక రేంజ్.
ఓ స్టెప్ చూపిస్తావా మరి? పుష్ప స్టెప్ ఒకటే.
రాదన్న డ్యాన్స్ రాదన్న.
డ్యాన్స్ రాదా? మామూలుగా అంటే తొడగొట్ట డైలాగ్ చెప్పి తొడగొట్టుకో.
పుష్ప నీ ఎవ తగ్గేదిలే,
అదే.
ఎవడన్నా భయపడేది? ఎంత ఎంతకని తగ్గిస్తాన్నా మేము.
Okay, super.